అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని సాదరంగా, సప్రశయంగా, సభక్తిపూర్వకంగా, సగర్వంగా సార్.
ఒక్క స్వరంతో కోటి మందిని శాసించేటువంటి మన గౌరవ గౌరవమైనటువంటి ప్రియతమ నాయకులు, గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, అలాగే మేధస్సును పెంచుకుంటూ ముందుకు సాగిపోవాలనేటువంటి సంకేతంతో గడుపుతున్నటువంటి గౌరవనీయ డిప్యూటీ సీఎం గారు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ, అలాగే సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయ లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్ శ్రీ తెనాలి శ్రావణ్ కుమార్ గారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ, అలాగే Honourable Minister for Tourism and Culture Cinematography Shri Kandula Durgesh గారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాం. కార్యక్రమానికి విచ్చేసినటువంటి సీనియర్ మంత్రివర్యులు శ్రీ పి నారాయణ గారికి హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ఆహ్వానాన్ని తెలియజేస్తూ, మరి శ్రోతలు, ప్రేక్షకులు ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క రాకకై ఇప్పటి వరకు ఎదురు చూస్తూ ఉన్నారు సార్. వారి యొక్క తరఫున మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సార్, బొకేస్ ఉన్నాయా సార్? ఈ కార్యక్రమానికి దయచేసి అందరూ కూర్చోండి. ఈ కార్యక్రమాన్ని మనం ముందుగా శ్రీ అజయ్ కుమార్ నాయక్ గారు, I F S, Principal Chief Conservator of Forest and Head of the Forest Force, Andhra Pradesh వారిని వచ్చి ప్రారంభోపన్యాసం చేయవలసిందిగా స్వాగతం తెలియజేస్తున్నాను. Welcome sir.
అందరికీ నమస్కారము. యా అందరికీ నమస్కారము. గౌరవ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు, ఆ, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, విచ్చేసిన మంత్రివర్యులు ఆ, నారాయణ గారు, ఆ తర్వాత కొండెల దుర్గేష్ గారు, శ్రవణ్ కుమార్ గారు, ఎమ్మెల్యే శ్రవణ్ శ్రవణ్ ఆ, గౌరవ ఎమ్మెల్యే శ్రవణ్ శ్రవణ్ కుమార్ గారు, ఆ తర్వాత వేదిక మీద ఉ- ఉన్న ఉన్నత అధికారులు శ్రీ అనంతరాము గారు, మన చైర్పర్సన్ శ్రీ పి కృష్ణయ్య గారు, A P A P Pollution Control Board chairperson P Krishnaiah గారు, A P develop Andhra Amaravati Development Corporation chairperson Shri- Shrimati Lakshmi Parvathi గారు, ఆ తర్వాత శ్రీ అంకన్న గారు, అవు- వేదిక మీద ఉన్న అందరూ ఇ- ఇతర ఆ, పెద్దలకి, ఉన్న ప్ర ప్రజాప్రతినిధులకి, పెద్దలకి, ఆ తర్వాత మా కొలీగ్స్ అందరికీ ఇక్కడే ఈరోజు ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా జరుగుతున్న చెట్లు నాటే ప- ప- కార్యక్రమకి కార్యక్రమానికి మీ అందరికీ అ- అటవీ శాఖ, ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ, ఆ తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్, ఆ తర్వాత అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున స్వాగతం, సుస్వాగతం. మీ మీ అందరికీ తె- మీ అందరికీ తెలుసు, ఇక్కడే మనమే ఈరోజు ఒక్క ఒక్కరోజు ఇక్కడే చెట్లు నాటే కార్యక్రమం మొ- మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేశాము. ఈరోజు దాదాపు ఒక్కొక్కట్లు చెట్లు నాటడం నాటడం క- కార్యక్రమం రా- రాష్ట్రంలో జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో జరిగే ఆ, మనకి టూ థౌజండ్ ఫోర్టీ సెవెన్ వరకు మాకే యాభై శాతం పచ్చదనం ఉండాలా అని ఒకటే ఆదేశం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మనకు దా మొత్తం కలిపి ఫారెస్ట్లో ఉన్న లోపల, ఆ తర్వాత బయట కూడా కలిపి దాదాపు ఇప్పుడు ముప్పై శాతం ఉంది. ఇంకా ఇరవై శాతం మనకు ఇంకా కావాలా, ఇరవై దాదాపు ఇరవై సంవత్సరంలో. అదే అదే రోజు అదే ఆ డైరెక్షన్లో ఒక ముఖ్యమైన స్టెప్ ఈరోజు ఇక్కడే అ- అ- గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి గారి ద్వారా ఆ, మొదల మొదలైంది. ఇది ముందే ముందుకు తీసుకుపోతాము. Sir, nobody had thought that this can happen, fifty percent of green cover in the country. No state in the in the country has dreamt of achieving this fifty percent. Those who are having already, that is a different issue. National Forest Policy thirty-three percent చెప్తే కూడా మీరు అదే అనుకున్న మనమే యాభై శాతం ఉండాలి. ఎందుకు ఉండాలంటే దాని కూడా కారణం కూడా ఉంది. మీరు కూడా మీరు కూడా చూడండి. Our Honorable C M, Deputy C M and entire Andhra Pradesh now thinks that ఎందు ఆలోచన ఏముంది అంటే పచ్చదనం, కాలుష్య నివారణం, డెవలప్మెంట్, అభివృద్ధి కలిసి రావాల. అదే మా అది ఆంధ్రప్రదేశ్ అందరికీ మన ముఖ్యమంత్రి గారు, ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రి గారు అందరిది కలిసి. అయితే ఈ ఈ కృషి ఇది ఈ ఈ ఆలోచనని మనం ముందుకు తీసుకోవాలంటే అందరిది కృషి కృషి ఉండాలి. మనమే కృషి చేస్తేనే అది చేస్తాం. ఇప్పుడు ఈ సంవత్సరం మనమే దాదాపు ఐదు కోట్లు ఆరు కోట్లు చెట్లు నాటుతాము. మనమే దాదాపు రెండు లక్షల హెక్టార్లు కవర్ చేస్తాము. కానీ ఇది చేస్తే ముప్పై శాతం నుండి మాత్రమే ఒకటి ఒక్క ఒక శాతం కానీ రెండు శాతం వరకు ప- పెరుగుతుంది. కానీ ఇకి- ఇది ఫస్ట్ స్టెప్. ఈ ముఖ్యం ముందు స్టెప్ ముందుకే వెళ్తేనే మనం ఇంకా ముందుకు చేయగలుగుతాము. Thank you, sir, that you grace the occasion and along with all Dignitaries, and you have given direction and encourage, encouragement to us to go take it forward. It is a mega step for any, any state, mega state for any state, and this is a, at a very eventful day. మనమే ఈ రోజుని మర్చిపోలేము. అండ్ అందుకే I again thank all the Andhra Pradesh ప్రజలకి, ప్రియమైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నా చాలా చాలా thanks. ఆ తర్వాత అందరికీ కూడా నేను thanks చెప్పి నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you. Thank you so much for your kind remarks, sir. Now I invite Sri G. Anantaramu, I A S, Special Chief Secretary, E F S N T Department, to give away his speech. Welcome, sir. This is our privilege. గౌరవనీయ శ్రీ జి అనంతరాము గారు, I A S, Special Chief Secretary, E F S N T Department నుంచి వారి యొక్క సందేశాన్ని అందించవలసిందిగా స్వాగతం తెలియజేస్తున్నాము.
సభాధ్యక్షులు గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ శ్రవణ్ కుమార్ గారు, గౌరవనీయులు ముఖ్య అతిథి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా అమాత్యులందరికీ, కొలీగ్స్ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ నా నమస్కారం. ఈరోజు ఐదో తేదీ జూన్ ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ప్రపంచ పర్యావరణ దినోత్సవము మనకి దాదాపు నైన్టీన్ సెవెంటీ టూ నుంచి ఆచరిస్తూ రావటం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఈనాటి పర్యావరణాన్ని పీడిస్తున్నటువంటి అంశాలు, పర్యావరణానికి హాని కలిగిస్తున్నటువంటి అంశాలపైన ప్రతి ఒక్కరి దృష్టి తీసుకువెళ్ళాలి అనేది ఈనాటి సంభ్రమ ఆచరణ ముఖ్య ఉద్దేశం. ఈరోజు పర్యావరణం అంటే ఏమని ఆలోచిస్తే మనం ఉంటున్నటువంటి భూమి, నీరు, వాయు అన్నీ కలిపి పర్యావరణం. మనం మానవ జీవులుగా కేవలం ఒక పాత్రధారులు, ఎన్నో జీవరాశుల్లో మనం కూడా ఒకరు. అయితే మానవును ప్రకృతి నుంచి వనరుల్ని తీసుకోవటము మొదలుపెట్టాము. మన ఆర్థిక ప్రగతికి, మన కార్యక్రమాలకి వనరుల్ని మనము తీసుకుంటున్నాము, వాడేస్తున్నాము, వాడేసి పడేస్తున్నాము. అయితే ఈరోజు ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం నాటి ఒక ముఖ్య థీమ్ ప్లాస్టిక్ పొల్యూషన్ని తగ్గిద్దాము, ప్లాస్టిక్ పొల్యూషన్ని అంత చేయాలి అనే ఒక ముఖ్య థీమ్తో ఈ సంవత్సరము పర్యావరణ దినోత్సవాన్ని ఆచరించడం జరుగుతున్నది. దాంతోపాటుగా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఇప్పుడు ప్రారంభమైనటువంటి మంచి వర్షాల దృష్టిలో పెట్టుకొని మన చెట్లు నాటే కార్యక్రమాలు కూడా ఇప్పుడే మొదలు పెట్టేద్దాం, వన మహోత్సవం కూడా ఇప్పుడే చేద్దాము అనే ఉద్దేశంతో ఈరోజు on through Honourable Chief Minister and Honourable Deputy Chief Minister we have commenced the plantation program in the entire state. On this day itself, one crore of seedlings, saplings would be planted all over the state. And for this season, five point seven five crores of seedlings will be planted, protected during this season. As P C C F Head of Forest Force తెలిపిన విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇతర రాష్ట్రాల్లో, ఇతర స్టేట్స్లో నేషనల్ లెవెల్లో ముప్పై మూడు శాతం గ్రీన్ కవర్ దృష్టి పెట్టుకుని ఉంటే మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా మనము అచీవ్ అయి తీరాలి అని పిలుపునిచ్చారు. దాని ప్రకారంగా దాని ప్రకారంగా ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఇతర డిపార్ట్మెంట్లతో కలిపి, హార్టికల్చరు ఇతర డిపార్ట్మెంట్లతో కూడా కలిపి ఒక ప్రణాళికని రూపొందించడం జరిగింది. ఈ ప్రణాళిక ప్రకారము మనం టూ థౌజండ్ ట్వంటీ నైన్ నాటికి ముప్పై ఏడు శాతం, అదేవిధంగా two thousand forty seven Swarnandhra vision document ప్రకారం టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు యాభై శాతం గ్రీన్ కవర్ అచీవ్ చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. దీంట్లో ఈ పర్యావరణ పరిరక్షణ అనేది పర్యావరణాని కోసం కాదు, పర్యావరణము పరిరక్షణ ఈరోజు మన కోసం, మన మనుగడ ఉండాలంటే మన భావితరాలు, మన పిల్లలు, మన విద్యార్థులు, విద్యార్థినులు ఉండాలి, మంచి ఒక అట్మాస్ఫియర్లో ఉండాలి అంటే దానికి ఈరోజు మనం ఏమి కార్యక్రమాలు చేస్తాము, ఈరోజు మనం ఏమి చర్యలు తీసుకుంటున్నాము, దాన్ని బట్టి అది ఉండ ఉండటం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారి ఒక అమూల్య సందేశాన్ని వినాలని మీరందరూ కూడా ఈరోజు ఇక్కడ చేరటం చాలా సంతోషం. దాంతోపాటు ఈరోజు ఆయన ఇస్తున్నటువంటి సందేశాన్ని మనమందరూ కూడా అడాప్ట్ చేసుకుంటూ దానికి బద్ధంగా కార్యాచరణ చేసినట్టయితేనే మనం నిజంగా న్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతాము. ఈ ఒక్క అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు.